స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు తక్కువ బడ్జెట్లో ఒక ఇల్లు సేల్కి వచ్చిందండి. మనకి ఇల్లు వచ్చేసి పడమర ఉత్తరం కార్నర్ బిట్ అండి. ఇది కింద పైన ఉందండి. పదివేల మూడు వందల రూపాయలు బాడిగలు వస్తున్నాయండి. ఈ ఇంటికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. లోన్కు కావాలంటే లోన్ కూడా ఫెసిలిటీ ఉందండి ఇంటికి. మరి కార్నర్ ప్లాట్ అండి. మంచి వెలుతురు, మంచి గాలి, వెంటిలేషను, కిటికీలు, ఏసీ, అవుట్డోర్ యూనిట్ అంతా బయట పెట్టుకోవచ్చండి మనము. ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అండి. మున్సిపల్ పార్కు, మున్సిపల్ ఆఫీస్కు దగ్గరలో, మక్కా మసీదుకు పక్కన, గాంధీ రోడ్డుకు అతి దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మంచి ఏరియా, టౌన్కు నడిబొడ్డున, కింద పైన ఉందండి ఇండ్లు. ఇంటి సైజు వచ్చేసి మనకు పది అడుగులు వెడల్పు, నలభై మూడు అడుగుల పొడవు అండి. ఒక్క సెంటులో ఉందండి ఇండ్లు అయితే. ఇది మనకు తక్కువ రేట్లో టౌన్లో కావాలి, మనకు హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ దగ్గరగా ఉండాలంటే మంచి ఇల్లు అండి ఇది. మరి రేటు విషయానికి వస్తే ముప్పై ఎనిమిది లక్షలు చెబుతున్నారండి ఓనరు. మరి కొంచెం బార్గెన్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, తీసుకెళ్ళి చూపించి మంచి రేటుకి ఇప్పిస్తానండి ఇండ్లు. ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి ఇంటికి. మరి ఇటుపక్క రాసి కూడా కూడా డబ్బులు రావచ్చు.